ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం ఆదికాండము రెండో అధ్యాయంలోని నాలుగు నుండి ఆరు వచనాల్లో జరిగిన సంఘటనను చూద్దాం.
ఇది ఆకాశమును భూమిని సృష్టించినప్పుడు జరిగిన కథ. దేవుడు తన సృష్టిని జీవానికి సిద్ధం చేస్తున్న సమయం. ఆ సమయంలో నేలపై ఏ చెట్టు మొలకెత్తలేదు, ఏ పూలు వికసించలేదు. ఎందుకంటే దేవుడు ఇంకా వానను కురిపించలేదు. మానవుడు కూడా ఇంకా లేడు. భూమిని సాగు చేయడానికి ఎవ్వరూ లేరు. కానీ దేవుడు భూమిని ఖాళీగా వదలలేదు. నేల అంతటి నుండి ఒక మంచు ఆవిరి లేచి మొత్తం భూమిని తడిపింది. అలా దేవుడు నేలను మృదువుగా చేసి విత్తనాలు మొలకెత్తేలా చేశాడు. జీవం పుట్టడానికి భూమి సిద్ధమయ్యింది. ఇదే దేవుడు సృష్టిని కొనసాగించడానికి చేసిన అద్భుతమైన ప్రారంభం, భూమిని మానవుని జీవానికి సిద్ధం చేసిన క్షణం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన తెలుగు బైబిల్ ప్రయాణం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవునికే మహిమ కలుగునుగాక.